దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 20 వచనం చదువుకుందామా? కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 20వ వచనం. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈరోజు మనం చాలా మంది మన ప్రార్థనను దేవుడు వింటున్నాడా లేదా, మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడా లేదా, మన ప్రార్థనను దేవుడు మర్చిపోయాడా అని సందేహం ఉన్న వారితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. కీర్తనాకారుడు అంటున్నాడు, నిశ్చయముగా దేవుడు నా మనవిని అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, దేవుడు నా ప్రార్థనను తోసివేయలేదు. హల్లెలూయా. నా దేవుడు, మన దేవుడు సత్యవంతుడు, యథార్థవంతుడు, నీతివంతుడు. ఆయన మనల్ని ప్రేమించే దేవుడు, ఆదుకునే దేవుడు, సహాయము చేసే దేవుడు. ఈ ఉదయకాలమున దేని నిమిత్తమై నువ్వు ప్రార్థిస్తున్నావో, ఇన్ని రోజులు నీ ప్రార్థనకు ఒకవేళ జవాబు రాలేదని, దేవుడు నా ప్రార్థన ఆలకించడం లేదని నువ్వు అనుకుంటున్నావేమో, నీ ప్రార్థనకు జవాబు లేదని నిరుత్సాహపడుతున్నావేమో, దేవుడు నా ప్రార్థనను అంగీకరించలేదని నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడి ఉదయకాలమున నీతో అంటున్నాడు, దేని కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావో ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనను ఆయన అంగీకరించి ఉన్నాడు. నువ్వు చేసే విజ్ఞాపన ఆయన ఆలకించి ఉన్నాడు. నీ ప్రార్థనను ఆయన త్రోసివేయలేదు. ఈరోజు మనకిష్టం లేకపోతే కొన్ని వస్తువులు త్రోసివేస్తాం, కానీ దేవుడు అటువంటి దేవుడు కాదు. ఈ యొక్క కీర్తనల గ్రంథం అంతా కూడా దేవుని స్తుతించడము, ఆరాధించడము, మరి దేవుని సన్నిధిలో మరి ఒక గానముతో ప్రార్థనను ప్రార్థనాపూర్వకముగా ఈ కీర్తనలు పాడుతూ ఉంటారు. ఈ యొక్క కీర్తనలో భావోద్వేగాలు, మరి దేవుని స్తుతించడము, దేవుణ్ణి ఘనపరచడము, దేవుని నామాన్ని హెచ్చించడము, ప్రతి విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కీర్తనలను ఇజ్రాయేల్ ప్రజలు పాడుకుంటూ ఉంటారు. అదే రీతిగా ఈ యొక్క వచనము కూడా మరి ఆ కీర్తనాకారుడు కృతజ్ఞత కలిగిన వాడై దేవుడు తన పట్ల చేసిన మేళ్ళ కొరకై ఆయన దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపను గురించి, దేవుని యొక్క కనికరము అతని మీద ఉందని గ్రహించి, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా ప్రార్థనను అంగీకరించాడు, నా యొక్క మొరను దేవుడు విన్నాడు, నా విన్నపములను దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు అని ఆయన దేవుడు తన పట్ల చేసిన కార్యములకు కృతజ్ఞత కలిగిన వాడిగా ఈ కీర్తనను రాసుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాలలో కూడా దేవుడు చేసిన అనేకమైన మేళ్ళ కొరకై, దేవుడు చూపిన కృప కొరకై మనము కూడా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఉదాహరణకు మనము ఆలోచించినట్టయితే మన జీవితాలలో ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఎన్నో విషయాలను బట్టి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఉంటాం. ఆ ప్రార్థనలకు జవాబులు వచ్చాయా లేదా ఒక్కసారి ఆలోచించినప్పుడు ఎన్నో ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు. జవాబునిచ్చి దేవుడు మరి ఆ ప్రార్థనను మన పట్ల సఫలము చేశాడు. కానీ కొన్నిసార్లు కొన్ని వాటిని దేవుడు వెంటనే ఆన్సర్ చేయకున్నప్పుడు మనము ఆలోచనలు పడిపోతాం కదా, దేవుడు నా ప్రార్థన అంగీకరించలేదేమో అని. కానీ నువ్వు ఒకసారి నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎన్నో ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు కదా. ఆయన కృపను నీ దగ్గర నుంచి తొలగించకుండా ఆయన కృపలో నిన్ను భద్రపరుచుకున్నాడు కదా. మరి ఆ దేవాది దేవుణ్ణి ఆయన నామాన్ని నువ్వు గనపరిచే బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుని నామాన్ని స్తుతించే బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుడు చేసిన మేలను మరవకుండా జ్ఞాపకము చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన విశ్వాసతను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి ఆయనను మనం ఘనపరిచే వారిగా ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా దేవుడు సత్యవంతుడనియు, దేవుడు సర్వమునకు అధికారి అయి ఉన్నాడనియు, దేవుడు ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడనియు, దేవుడు మనకు చేసిన మేలను బట్టి, ఆయన చూపిన కృపను బట్టి, ఆయన మనల్ని పోషిస్తున్న విధానమును బట్టి, ఆయన మనల్ని నడిపిస్తున్న విధానమును బట్టి, ఆయన చూపుతున్న కృప కొరకై మనం ఎల్లవేళలా దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధిలో మనము దేవుణ్ణి ఆరాధించే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన ప్రేమించి మనకు సహాయము చేసే దేవుడు అవుతున్నాడు. ఈ ఉదయ కాలమున నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. నీ మనవిని ఆలకిస్తున్నాడు. నీ స్వరమును ఆయన వింటూ ఉన్నాడు. నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా, గాఢాంధకారములో ఉన్నా, అట్టడుగున నీవు ఉన్నా, నువ్వు బాధపడుతున్నా, రోగములో ఉన్నా, రోగ పడక మీద నువ్వు ఉన్నా, సహాయము లేకుండా మరి ఒంటరితనముగా నువ్వు ఉన్నా కూడా, అప్పుల్లో ఉన్నా, వ్యాధితో ఉన్నా, దిగులుతో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీ ప్రార్థనను ఆయన ఆలకించే దేవుడైటున్నాడు.
ఆయన నీ ప్రార్థన వినడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే దావీదు భక్తుడు అంటాడు, ప్రతి ఉదయమనే నా ప్రార్థనను సిద్ధపరిచి నీ సన్నిధికి నా ప్రార్థనను పంపిస్తున్నాను ప్రభువా. ప్రతిరోజు నా ఉదయమనే నేను లేచి నా ప్రార్థన సిద్ధపరిచి ఇదిగో నీ దగ్గర విన్నపము చేస్తూ ఉంటున్నాను. నా అక్కర్ల కొరకు, నా సమస్యల కొరకు, నా దుఃఖము కొరకు, నా పరిస్థితుల కొరకు ఇదిగో నా ప్రార్థనను నేను ధూపము వల్ల నీ సన్నిధిలో వేస్తుంటున్నాను ప్రభువా అని అంటున్నాడు కదా. ఈ ఉదయకాలమున నీవు కూడా ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నీ దేవుడు నీ ప్రార్థనను ఆలకించే దేవుడు అంటున్నాడు. నీ ప్రార్థన ఆయన త్రోసివేయడు. ఒకవేళ ఈ లోక తల్లిదండ్రులు నీవు ఇష్టము లేకపోతే నిన్ను త్రోసివేస్తారేమో, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆయన నీ మనవిని ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన దేవునితో మన సహవాసం, దేవునితో మన సంబంధం, దేవునితో మనం మాట్లాడుతుంటున్నాం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనను నిర్లక్ష్యము చేయకుండా నీవు ఆయనకు నిశ్చయముగా దేవుడు నీ మనవిని అంగీకరించి ఉన్నాడు. దేనినైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏదైతే నీ జీవితంలో జరగాలని కోరుకుంటున్నావో, నీ బిడ్డల భవిష్యత్తులో ఏది కావాలని నువ్వు ఆశపడుతున్నావో, నీ ఆత్మీయమైన స్థితిలో ఏది నీకు జరగాలని నువ్వు కోరుకుంటున్నావో, ఆ మనవిని దేవుడు అంగీకరించి ఉన్నాడు. ఆయన నీ విజ్ఞాపన, నువ్వు ఆయన సన్నిధిలో కూర్చొని అనునిత్యము ఏకరీతిగా దేవా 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 నా ప్రార్థన ఆలకించయ్యా, అయ్యా నా భర్తను మార్చు, అయ్యా నా భర్తను మార్చు, నా పిల్లలను మంచి మార్గంలో నడిపించు అయ్యా. ఇదిగో నాయన విజ్ఞాపన చేస్తున్నావు, అయ్యో రక్షణ కావాలయ్యా, అయ్యో అనారోగ్యంతో ఉంటున్న వారిని బాగు చేయి ప్రభు, అప్పుల్లో ఉంటున్న వారికి అప్పులు తీర్చు ప్రభు, నాయన విధవరాళ్ళ పక్షాన ఉండు, దిక్కులేని పిల్లలను ఆదరించు ప్రభు, నాయనా నా కుటుంబ అవసరతలు తీర్చయ్యా, నాయనా నాకున్న ఈ రోగము నుండి విడుదల కావాలయ్యా, అయ్యో ఇదిగో తండ్రి నన్ను ఫలానా వ్యక్తి కొరకు నేను ప్రార్థిస్తుంటున్న వారి కుటుంబంలో సమాధానం ఉండును గాక, నాయనా కోర్టు కేసులు కొట్టివేయబడును గాక, వివాహములు జరుగును గాక అని ఏదైతే విజ్ఞాపన మనము చేస్తూ ఉన్నామో దేవుని సన్నిధిలో ఆయన విజ్ఞాపనను ఆలకించి ఉన్నాడు. ఈ ప్రతి దేవునితో ప్రతి ఉదయం మనం చేస్తున్నది అదే. దేవునితో ప్రతి ఉదయం మనం అందరి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాం, జాయిన్ అయిన ఆన్లైన్ లో ఉంటున్న కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేస్తుంటున్నాం. కాబట్టి దేవుడు మన మనవిని అంగీకరించి ఉన్నాడని, దేవుడు మన ప్రార్థన త్రోసివేయకుండా, ఆయన కృపను ఎడమ చేయకుండా మనకు అనుగ్రహించి మన ప్రార్థనకు విన్నపములకు ఆయన జవాబిస్తున్నాడే అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాల ప్రార్థనలు నేను జరుపుతూ ఉంటున్నాను. దేవుడు మన పక్షాన ఉన్నాడు. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనను ఆయన త్రోసివేసే దేవుడు కానే కాదు. నా ప్రియమైన వార్లారా, దేవుడు జవాబు లేదని ప్రార్థనలు మానివేయకండి. కొన్నిసార్లు మన పరిస్థితులకు తగ్గట్టుగా దేవుడు జవాబునిస్తాడు.
కొన్నిసార్లు మన విశ్వాసమును బలపరచడానికి దేవుడు ఆలస్యము చేయొచ్చు, కానీ ఖచ్చితంగా ఆయన ప్రార్థనను అంగీకరించే దేవుడు. హల్లెలూయా. అపోస్తుల కార్యములో మనం 10వ అధ్యాయంలో కొర్నేలి అనే వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థనను ఆలకించాడని పరము నుండి దేవుని దూత దిగి వచ్చి ఆ యొక్క కొర్నేలితో చెప్తాడు కదా, దేవుడు నీ మనవిని, నీ ప్రార్థనను అంగీకరించినాడు, విని ఉన్నాడు అని చెప్తున్నాడు కదా. మరి ఆ యొక్క కొర్నేలి ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థనను వినడా? ఖచ్చితంగా ఆయన వింటాడు. దానియేలు ప్రార్థన చేసినప్పుడు ఉపవాసముండి దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వలేదా? ఇచ్చాడు. వారందరికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు కూడా ఇస్తాడు, ఇచ్చి తీరుతాడు. కాబట్టి మనము ఆయన చేసిన మేల కొరకై, ఆయన చూపిన కృప కొరకై మనము దేవునికి ఎల్లవెల్లలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ఆ రీతిగా నువ్వు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? లేక దేవుడు నన్ను మర్చిపోయాడని, నా ప్రార్థనకు జవాబు రాలేదని, నేను ఎందుకు ప్రార్థన చేయాలి, నా సమయాన్ని ఎందుకు నేను వృధా చేసుకోవాలి అనుకొని నిర్లక్ష్యం ధోరణితో ప్రార్థనను మానివేసినట్టయితే, ఇదిగో దేవుడు నిన్ను మరొక్కసారి జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు, హెచ్చరిస్తూ ఉంటున్నాడు, ప్రార్థనను మానవద్దు. ఇదిగో నీ ప్రార్థనను అంగీకరించి, నీ విన్నపమును ఆయన ఆలకించి, ఇదిగో నీ ప్రార్థనను త్రోసివేయలేదని, ఆయన కృపను నీ యొద్ద నుండి తొలగింపలేదని, ఆయన కృపతో నిన్ను కప్పి ఉన్నాడని, ఆయన కృప నీకు అనుగ్రహించాడని, ఆయన దయతో నిన్ను నడుపుతున్నాడని మరొక్కసారి ఆయన నీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము మన హృదయాలను తెరిచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉందాం. దేవుని వైపు చూసేవారిగా ఉందాం. దేవుని ఘనపరిచే వారిగా ఉందాం. దేవా, నువ్వు చేసిన దాని కొరక నీకు స్తోత్రములు నాయన. నువ్వు ఎన్నో మేలును చేశాయ్యా, నీకు స్తోత్రములు నాయన. ప్రతి మనవిని ఆలకిస్తావని నేను నమ్ముతుంటున్నాను ప్రభువా నాయన. నాయనా, నన్ను సిగ్గుపడనియద్దు ప్రభువా, నన్ను తలదించుకొనియద్దు ప్రభువా నాయన. నా ప్రార్థన విన్నపములకు జవాబునిచ్చి నన్ను బలపరిచయ్యా నాయన. ఆత్మీయమైన స్థితిలో నేను ఎదగడానికి నీ కృపను నాకు అనుగ్రహించు ప్రభువా అని దేవుని అడుగుదామా? కొర్నేలి ప్రార్థనకు ప్రతిఫలముగా దేవుని దూత పరలోకం నుండి దిగి వచ్చి ఆయనకు ఉత్తరం ఇచ్చాడు కదా. నీ జీవితంలో కూడా యథార్థముగా పట్టుదలతో విశ్వాసము కలిగిన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన అంగీకరిస్తాడు. నీ యొద్దకు దేవుని దూతను ఆయన పంపుతాడు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడబోతుంటున్నాడు ఉదయ కాలమున. ఒకవేళ నువ్వు ఇంకా ప్రార్థన చేయకుండా ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ప్రార్థన చేయకుండా నీ దినాన్ని నువ్వు ఆరంభిస్తున్నావేమో, ప్రార్థన లేని జీవితము మరి వ్యర్థమైన జీవితము కదా. ప్రార్థన దేవునితో మాట్లాడడం, దేవునితో సహవాసము చేయడం. మరి ఆ ప్రార్థనను నిర్లక్ష్యము చేయకుండా ప్రతి ఉదయమే లేచి మొట్టమొదట నీ యొక్క జీవము కలిగిన దేవుని వైపు చూస్తూ ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించే బిడ్డగా నువ్వు ఉండాలి. ఆయన సన్నిధిలో నీ ప్రార్థన ధూపం వలె ఆయన సన్నిధికి చేరాలి. ఆ ప్రార్థన విన్నపములన్నీ కూడా ఆయన మనకు ఆయన త్రోసివేయకుండా వాటిని అంగీకరించి వాటిని అన్నిటినీ కూడా ఏదైతే మనం అడుగుతున్నామో వాటన్నిటిని కూడా విడుదల చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన ఆయుధమైతుంది. ప్రార్థన పట్టుదలతో నువ్వు చేసినట్టయితే కార్యాలను నువ్వు చూడగలుగుతావు. ఈరోజు ప్రార్థన లేకుండా ఎంతో మంది ఉంటున్నారు. ప్రార్థన జీవితం, దేవునితో సహవాసము లేకుండా దినాలు గడిపి వేస్తూ ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు అంతటి వాడే ప్రతి ఉదయమునే లేచి దేవుని సన్నిధికి వెళ్ళి తండ్రితో మాట్లాడేవాడు. మరి యేసుక్రీస్తు ప్రభు పరమ నుండి వచ్చిన ఆ దైవ కుమారుడే ప్రార్థన చేసినప్పుడు నీ నా జీవితంలో ప్రార్థన ఇంకా అవసరమైంది. కాబట్టి ఒకవేళ ప్రార్థన నిర్లక్ష్య ధోరణితో నువ్వు చూస్తున్నావేమో, కాబట్టి దేవుడి ఉదయకాలం అంటున్నాడు, నేను నీ ప్రార్థనను ఆలకించడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను, నేను నిన్ను త్రోసివేయను, నీ మనవిని నేను ఆలకిస్తాను అంటున్నాడు. మరి నీ యొక్క అక్కరలు ఏమై ఉన్నాయో, నీ అవసరతలు ఏమై ఉన్నాయో, దేని కొరకైతే నువ్వు ప్రార్థన చేయాలనుకున్నావో విశ్వాసము కలిగి పట్టుదలతో దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? లేక ప్రార్థన అంటే ఏదోలే ఊరికే నోటితో మాట్లాడితే అయిపోతుందా? నువ్వు హృదయ అంతరంగంలో నుండి దేవునికి విన్నపము విన్నవించుకో. ఆయన నీ యొక్క ప్రార్థనకు ఉత్తరం ఇచ్చి నిన్ను బలపరిచి నిన్ను లేవనెత్తుతాడు. కాబట్టి నీ ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు, ఆయన విన్నాడని విశ్వాసము కలిగి ప్రార్థిద్దాం. రానైన దినాల్లో దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూద్దాం. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? దేవుని వైపు చూద్దామా? పరిశుద్ధుడా, విన్న వాక్యమును బట్టి నీకు వందనాలు. ప్రార్థన ఆలకించే దేవుడవు, ప్రార్థనను అంగీకరించే దేవుడవు, ప్రార్థనను త్రోసివేయకుండా అనునిత్యము నాయన ఆ ప్రార్థనలన్నీ వింటున్నావు. ప్రార్థనలకు నువ్వు జవాబిస్తావని మేము నమ్ముతుంటున్నాం. నీ కృపను మాకు తోడుగా ఉంచినందుకు నానా మీకు వందనాలు. దేవా, మమ్మల్ని బలపరచండి, ఆత్మీయంగా ఎదగడానికి సహాయం చేయమని, కృపతో వర్ధలింప చేయమని. పరిశుద్ధాత్మ దేవుడా, విన్న వాక్యముల ద్వారా మేము ఆత్మీయంగా ఎదగడానికి కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.